దేశవ్యాప్తంగా కూడా ఇక నుంచి కొత్తగా హైబ్రిడ్ ఏటీఎంలు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే కొన్ని పెద్ద నగరాలు, ముంబై లాంటి నగరాల్లో అయితే కనుక వీటిని పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే పరీక్షిస్తున్నారు, టెస్టింగ్ పెట్టారు, బాగానే ఉందని అయితే చెప్తూ ఉన్నారు. త్వరలోనే మెయిన్ ప్రధాన నగరాలన్నింటిలో కూడా ముఖ్యంగా ఈ హైబ్రిడ్ ఏటీఎంలు అయితే రాబోతున్నాయి. ఈ హైబ్రిడ్ ఏటీఎంల ప్రత్యేకత ఏంటి అంటే కనుక, సాధారణంగా ఇప్పుడున్న ఏటీఎంల స్థానంలో ఇవి అయితే కనుక అంటే వాటితో పాటు ఇవి కూడా అయితే కనుక పెట్టబోతున్నారు. మనకి ఏదైనా ఇప్పుడు ఏటీఎంకి వెళ్ళి డబ్బులు తీసుకోవాలంటే మినిమం 500 నోట్లు అయితే వస్తున్నాయి. ఎక్కడో కొన్ని ఏటీఎంలో మాత్రమే 100 నోట్లు ఒకటో రెండో మూడో తప్ప పెద్ద ఎక్కువగా 100 నోట్స్ కూడా రావటం లేదు. చాలా చోట్ల అయితే కనుక 100 రావు అని చెప్పేసి మెసేజ్ కూడా పెట్టేస్తూ ఉంటుంది. అది ఏటీఎం మనం క్లిక్ చేసినట్టు 100 నోట్లు ఉండవని కూడా మెసేజ్లు వస్తుంటాయి. సో ఇప్పుడు ఈ చిల్లర కష్టాలకు చెక్ పెడుతూ ఇప్పుడు హైబ్రిడ్ ఏటీఎంలు అయితే దించబోతున్నారు. 10 నోట్లు 20 నోట్లు బ్యాంకులు అయితే కనుక దింపడం మానేసి చాలా చాలా రోజులు అయిపోతుంది. చిల్లర కోసం అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ దగ్గర ఉన్న 10 నోట్లు ఒకసారి చెక్ చేసి చూడండి, పాత నోట్లే ఉంటాయి తప్ప ఈ మధ్య కాలంలో కొత్త నోట్లు అసలు రావటం లేదు. సో ఇప్పుడు ఈ చిల్లర కష్టాలన్నిటికీ చెక్ పెట్టడానికి ఈ కొత్త హైబ్రిడ్ ఏటీఎంలు వస్తున్నాయి. వీటిలో 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయల నోట్లతో పాటు చిల్లర నాణాలు కూడా పొందవచ్చు. అంటే మనకి ఏదైనా చేంజ్ కావాల్సిన ఆ కాయిన్స్ కూడా తీసుకోవచ్చు. 10 నోట్లు, 20 నోట్లు, 50 నోట్లు కూడా రావడం జరుగుతుంది. ముఖ్యంగా చాలా చోట్ల 500, కొన్ని చోట్ల కొన్ని కొన్ని ఏటీఎంలో 200, 100 వస్తున్నాయి, కానీ చాలా చోట్ల 500 వస్తున్నాయి. ఇప్పుడు ఈ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు చాలా మంది అని చెప్పేసి కొత్తగా హైబ్రిడ్ ఏటీఎంలు వస్తున్నాయి. వీటిలో ఇంక ఇక్కడి నుంచి చిల్లర కష్టాలు అయితే తొలగుతాయి అంటున్నారు. ఇప్పటికే ముంబై లాంటి పెద్ద నగరాల్లో అయితే పైలట్ ప్రాజెక్ట్ అక్కడ ఎక్కువ మంది వాడుతూ ఉంటారు. ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయా ఏంటి అన్ని కూడా టెస్టింగ్ అయితే పెట్టారు. అక్కడంతా కూడా బాగానే ఉందని అయితే తెలుస్తుంది. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ను మరింత సమర్థవంతంగా అమలు చేసేందుకు చిన్న కరెన్సీ నోట్ల ముద్రను కూడా భారీగా పెంచాలని అయితే కనుక కేంద్రం త్వరలో ఆర్బీఐని అయితే కోరనుంది. మార్కెట్లో చిన్న నోట్ల కొరత లేకుండా చూపడం ద్వారా రోజువారీ చిన్న చిన్న లావాదేవీల్ని సులభతరం చేయడమే ప్రధాన ఉద్దేశంగా తెలుస్తుంది. మనం టీ షాప్కి వెళ్ళిన 10 రూపాయలు ఇప్పుడు మనం ఈ యూపీఐ ద్వారానే కొట్టాల్సి వస్తుంది. చిల్లర లేక ఈ ప్రాబ్లం అయితే ఎక్కువైపోతుంది కాబట్టి ఇంకా డిజిటల్ చెల్లింపులు అందుబాటులో ఉన్న చాలా ప్రాంతాల్లో చిల్లర అవసరం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి త్వరలోని హైబ్రిడ్ ఏటీఎంలను కూడా దేశవ్యాప్తంగా తీసుకురాబోతున్నారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.